హాయ్ అండి, ఈరోజు టమాటా పప్పు చేసుకుందాం. దానికి ఫస్ట్ ప్యాన్ పెట్టి నేను ఒకే దానిలో చేసేయడం చెప్తున్నానండి. ఇలాగా ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మెంతులు, ఫెనుగ్రిక్ సీడ్స్, మస్టర్డ్ సీడ్స్, ఒక రెడ్ చిల్లీ, ఫెనుగ్రిక్ సీడ్స్ ఒక పావు స్పూన్ అండి. అలాగే మస్టర్డ్ సీడ్స్ ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక రెడ్ చిల్లీ, మీకు కారానికి సరిపడా వేసుకుంటే ఇంక రెండు వేసుకోవచ్చు. ఇది బాగా వేగాలి. మెంతులు బాగా వేగాలి. ఇప్పుడు ఇందులో మనం ఇంగు వేసుకోవాలి. ఇంగువ ఎక్కువే పడుతుందండి పప్పుకి, ఇంగువ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. ఇంగువ లేకుండా కూడా చేసుకుంటారు, అది గార్లిక్ ఆనియన్ వేసి చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఇంగువ వేసి చేసుకుంటాను. తర్వాత పప్పుకి ఎక్కువ నూనె అక్కర్లేదండి, ఇలా వేసుకుంటే చాలు. పోపుకి సరిపడా. పప్పులకి ఎక్కువ నూనె వేస్తే బాగోదు, పైకి తేలుతూ ఉంటుంది కదా, జిడ్డు జిడ్డుగా బాగోదు. చూసారు కదా, ఇలా వేగిపోయాక ఈ పోపుని మనం కప్పులోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం పప్పు ఉడికించేసుకుందాం. కందిపప్పు అండి, కందిపప్పు వేసుకుని ఇప్పుడు ఇందులో చూసారు కదా, ఇప్పుడు ఇందులో ఒక 4 టమాటాలు అలాగే 4 పచ్చిమిరపకాయలు కట్ చేసేసుకోవాలి.
అలాగే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం టర్మరిక్ పౌడర్ వేసి ఇప్పుడు మూత పెట్టి కూతలు రానిద్దాం. కుక్కరు మూత పెట్టేసి టమాటా వేసాను. ఇప్పుడు అది బాగా ఉడకనిద్దాం. ఓ 3 కూతలు రానివ్వాలి. ఇప్పుడు ఆ టమాటా పప్పులకు నంచుకోవడానికి చెప్తానండి. ఇవి గ్రీన్ చిల్లీస్ ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇందులో వాము ఒక 2 స్పూన్స్ వాము వేసుకోవాలి. నేను చేతితో చెప్పేస్తున్నాను. ఒక 2 స్పూన్స్ వాము, అలాగే ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసి, అలాగే ఇందులో కొంచెం కర్డ్, నలుపు రాకుండా అండి కర్డ్ వేసుకోవాలి. వేసి ఇది మిక్సీ వేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా చెక్క ముక్కగానే మిక్సీ వేసుకోవాలి. ఇదిగో ఇది టమాటా పప్పులోకి నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. అలాగే ఇది ఇలాగే ఎండబెట్టేసి బాగా కరకరలాడుతూ ఎండబెట్టేయాలి, సన్నలో పెట్టేయాలి, డ్రై చేసేయాలి. చేసి ఇది మనం నూనె పెట్టి గార్లిక్ చాలా ఇన్ని గార్లిక్ కొలిచి వేసి అవి వేగాక ఇది కూడా వేసి వేయించుకుని అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. వామకారం అంటారు దాన్ని, సూపర్ ఉంటుంది. ఇది ఇలాగే ఎండలో పెట్టేసుకోవాలి. లేదు ఇది ఇలాగే ఫ్రిడ్జ్లో బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి మనం పప్పులు ఎప్పుడు మామిడికాయ పప్పు అయినా టమాటా ఏ పప్పు అయినా సరే ఇది నంచుకొని తింటే చాలా బాగుంటుంది ఇలా పచ్చిగా. లేదు ఇది ఎండబెట్టేసుకుని నూనె పెట్టి, అంటే కొంచెం ప్యాన్లో నూనె పెట్టి అందులో గార్లిక్ ఎక్కువగా ఒలిచి వేసుకుని అవి వేగాక అందులో ఇది కూడా ఎండబెట్టేసాం కదా, ఇది డ్రై అయిపోతుంది. అది కూడా వేస్తే కరకరలాడుతూ వేగుతుంది, అంటే మనకు ఊరమిరపకాయలు ఉన్నట్టుగా వేగుతుంది. అప్పుడు దాన్ని మనం అన్నంలో నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. వామకారం అంటారు దాన్ని, మంచిది కూడా. వాము వేసాం కదా, డైజెస్ట్ కూడా మంచిది. ట్రై చేయండి. ఇలా పచ్చిది నంచుకుంటే పప్పుల్లో చాలా బాగుంటుంది. వాము, ఉప్పు, గ్రీన్ చిల్లీ ఇలా మిక్సీ వేసుకుని కొంచెం కర్డ్ నలుపు రాకుండా కర్డ్ వేసి మిక్సీ వేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా ఒక డబ్బాలో తీసుకుని మనం ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. బాగుంటుంది. ఇది ఒక 10 రోజులు బాగానే ఉంటుంది. లేదంటే మటుకు ఫ్రీజర్లో పెట్టుకోవాలి. మనం తినడానికి ఒక గంట ముందు తీసి బయట వదులుకుంటే అది కరుగుతుంది. బాగుంటుందండి ఇది అన్నంలో నంచుకుంటే. లేదు పచ్చిమిరపకాయలో వాము ఉప్పు కూరుకున్న పప్పుల్లోకి బాగుంటుంది. అది ఇదివరకు చెప్పాను, ఇది బాగుంటుంది. ఇప్పుడు పప్పు ఉడికిపోయింది, మనం పప్పు చేసేసుకుందాం. చూసారు కదా, ఇలా టమాటాలని ఇలా ఉడికించేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని మెదిపేసుకుందాం. ఇలాగా టమాటాలని మెత్తగా మెదిపేసుకోవాలి, అప్పుడే పులుపు పడుతుంది. చూసారు కదా, ఇప్పుడు ఇలా మెదిపాక దీనిలో మనం కొంచెం కారం వేసుకుందాం. చిన్న కారం అండి. అలాగే పోపు వేసేసుకుందాం. పోపు పెట్టాం కదా మనం, ఆ పోపు వేసుకోవాలి. ఏదైనా పోపు వేస్తే కానీ అందం రాదు దేనికైనా. చూసారు కదా, పోపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు ఎప్పుడు కూడా నేను లాస్ట్ వేస్తానండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇందులో కొత్తిమీర అది బాగోదండి, పప్పులకి ఎప్పుడు కూడా కరివేపాకే బాగుంటుంది. సాంబార్కి అయితే మనకి కొత్తిమీర బాగుంటుంది, కానీ కోరియాండర్ లీవ్స్ పప్పుకి ఎప్పుడు కూడా కరివేపాకే బాగుంటుంది. చూసారు కదా, సూపర్ కదా టమాటా పప్పు రెడీ. ట్రై చేయండి అందరూ, సూపర్ ఉంటుంది. ఇది కావాలంటే కొంచెం గట్టిగా చేసుకోవచ్చు, కొంచెం పలుచగా కూడా చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళదండి. ట్రై చేయండి అందరూ. Thank you. ఇందులో వామిరపకాయలు చెప్పాను కదా, అది కూడా కొరుక్కుంటే చాలా బాగుంటుంది నంచుకొని తింటే. ఉంటానండి, బాయ్.